నమస్కారాలు. మనము ధ్యానం, శ్వాసం అన్నీ చెప్తాన్నాము. వాటిలో అత్యంత ముఖ్యమైనది మనకు కావాల్సినటువంటిది, మనము ఏదే విధమైన ఆనందాన్ని పొందాలని చెప్పి చెప్తే మన ప్రాణవాయువు అనేది ముఖ్యం. నిన్న కపాలభాతి అని చెప్పేసి ఒక పద్ధతిని నేర్చుకున్నాము. ఆ పద్ధతిలో ఉన్నటువంటి విధానాలేమి, దాన్ని ఎంత ఆనందంగా చేసుకోవచ్చు అనేసి కొద్ది భాగం మాత్రమే చెప్పినాను. ఇది రెండో రోజు కంటిన్యూ చేస్తాను. ఎందువల్ల అంటే పెద్ద పెద్ద వీడియోలు ఎక్కువ మంది చూడడం లేదు. తక్కువగా టైంలో మనమందరం కూడా అర్జెంట్ అర్జెంటుగా ఉండేవాళ్ళం. ఇది శ్వాస అనేది అర్జెంట్ కాదు, మన జీవితాంతం ఉండాల్సినటువంటిది, ఉండేటువంటిది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఎవరు కూడా నేను చేయను, నీకు డబ్బులు ఇస్తాను నువ్వు చేయని చెప్పేసి ఎవరికి వేరే వాళ్ళకి చెప్పడానికి కాదు. మన శ్వాసను కొన్ని పనులు మనమే చేయాలి. ఇవన్నీ కూడా వేరే వాళ్ళకి అప్పగించడానికి కానటువంటిది. అకస్మాత్ అప్పగించినప్పుడు దానికి డబ్బులు కట్టాలి. అది మామూలు డబ్బు కాదు. ఐసీయూ వద్దు. మనకు ఆ యొక్క విశ్వశక్తి దయ వలన మన ఊపిరిని మనం తీసుకుందాము. అది చాలా అందంగా. నిన్న చెప్పింది కపాలభాతి అంటే కపాలభాతి ఫస్ట్ బ్రెయిన్, సెకండ్ బ్రెయిన్ రెండింటిని, ఫస్ట్ సెకండ్ బ్రెయిన్స్ మనం ఖచ్చితంగా కలపగలిగినప్పుడు ఆనందం వేరుగా ఉంటుంది. దాన్ని పంచ ప్రాణాలను కలపడము అని చెప్పి చెప్పొచ్చు. పంచ కోశాలను కలుపుకోవచ్చు. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యానాలు అంటే ఈ పంచ ప్రాణాలు అనేది చాలా ముఖ్యమైనది, మనకు అవసరమైనటువంటిది. మనం చేసేటప్పుడు ఇది నాసికాగ్ర ముద్ర అంటే ప్రాణాయామం చేయాల్సినటువంటిది. ఈరోజు ఇది అవసరం లేదు. ఈ పంచభూతాలను మనము పెట్టుకునేటప్పుడు ఇక్కడ పెడతాము. ఇక్కడ ఇది చేసినప్పుడు మన వైట్ ఫ్యాట్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. వైట్ ఫ్యాట్ మన శరీరంలో కనిపించకుండా పోవడానికి వెయిట్ లాస్ అనే దాన్ని దీనికంటే మంచి మంత్రం లేదు అని చెప్పి చెప్పవచ్చు. అద్భుతమైనది, ఖచ్చితంగా మనకు వీలయ్యేటువంటిది, మన ఆలోచన పద్ధతిని అన్నిటినీ మార్పు చేస్తుంది అనేసి మనము క్రియాయోగాలో దీన్ని ఖచ్చితంగా చేస్తున్నాము. చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా ఈ ముఖాన్ని సంతోషంగా పెట్టాలి. చేసేటప్పుడు ఎక్కడ కూడా నిశ్శబ్దమైన వాతావరణంలో చేయడం చాలా మంచిది. అలాంటప్పుడు శబ్దాలు ఉన్నప్పటికీ మనం చేయొచ్చు. కాకపోతే చేసేటప్పుడు మన మీద మనకు ఆ ధ్యాస ఉండాలి.
నేను doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology. Above all I'm teaching only method is drugless way. మనకు మన శరీరానికి ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తిని మనం ఉపయోగించుకోగలిగినప్పుడు ఏదే విధమైన మందులు మనకు అవసరం లేదు. మనకు మన తల్లిదండ్రులు అనే దైవాలు మనల్ని సృష్టించినారు. మనలో కూడా దైవత్వం ఉంది. మన ఆత్మ అనేది ఒక దైవము, ఆత్మ పరమాత్మ. దీనిని తెలుసుకునేసి మనకు ఏదే విధమైన కెమికల్స్ వేసినప్పుడు ఏమవుతుంది, అది పోయేసి రెండు జబ్బులు తీసుకొస్తుంది. మనం ఒక జబ్బుకు తీసుకుంటాము. ఉదాహరణకి మీరు తీసుకునే అమైల్ డోపా బీపీ మాత్రలు ఏం ఉపయోగము అని చెప్పి చెప్తే కిడ్నీ పాడు చేస్తాయి, హార్ట్ పాడు చేస్తాయి. మనము మన మందిచ్చి జబ్బులు కొనడం కంటే జబ్బులు వద్దు, ప్రాణాయామము, యోగాన్ని వెంటనే మనందరికీ తెలిసింది ఏమి, శరీరాన్ని వంచడము అది ఇది అనేసి లేదు. ప్రాణాయామం ఒకటి ఉంది, ముద్రాస్ మందాస్ కావాల్సిన విధానాలు ఉన్నాయి. ఆ విధానాల్లో మీకు ఇష్టమైన విధానాన్ని చేయండి. అత్యంత ముఖ్యమైనది, సరళమైనది ఈ ప్రాణాయామంతో మీ శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు, మీ మనసును కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది జబ్బులు రాకుండా మీరు మీ యొక్క వజ్రాయుధం లాగా ఉపయోగించుకునేటువంటి శక్తి మీలోనే ఉంది. Encourage yourself, engage yourself and regenerate your energy. శక్తి తయారవుతుంది ఎక్కడ? మన శ్వాసలో. శ్వాస అనేది దాంతో మన హిమాలయాల్లో ఆహారం లేకుండా బతుకుతున్నటువంటి వేల మంది ఋషులు ఉండారు అనేసి మనకందరికీ తెలిసిన విషయము. దాంట్లో మీరు చేయాల్సినది ఈ యొక్క పైల్స్, మీరు ఏదే విధమైన జబ్బులు ఉండనివ్వండి, ఎక్సెప్ట్ కార్డియాక్ పేషెంట్స్, అంటే ఈ హృదయ సంబంధమైన వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు, ఈ కడుపు ఆపరేషన్ అయిన, పెద్ద ఆపరేషన్లు అయిన వాళ్ళు చేయొద్దు. వీళ్ళు తప్ప మిగతా అందరూ కూడా చేయొచ్చు. ఆ శ్వాస అనేది ఖచ్చితంగా రెండు ముక్కుల నుంచి రావాలి. ఇడనాడి, పింగళనాడి, సుషుమ్న నాడి. ఈ వాయువు వచ్చేసి సుషుమ్న నాడి నుంచి వస్తుంది, ఒకేసారి వస్తుంది. ఆ సుషుమ్న నాడి నుంచి వచ్చిన దానివల్ల మన శరీరము, మన యొక్క థర్డ్ I విశుద్ధి అత్యంత ముఖ్యమైనది. అనాహత, మణిపురక, స్వాధిష్టాన, మూలాధార అన్నిటినీ యాక్టివేట్ చేయగలదనేసి నమ్మి మన యొక్క శక్తిని వృద్ధి చేసుకోవడానికి మాత్రమే ఈ యొక్క పద్ధతిని అవలంబించాలి. ఈ పద్ధతిని అవలంబించినప్పుడు మనకు ఏదే విధమైన జబ్బులు ఉండవు.
మీకు మానసికంగా, శారీరకంగా, న్యూరలాజికల్ అంటే నరాలకు సంబంధం పట్టిన వ్యాధులు ప్రతి ఒక్క దాంట్లోనూ అమూల్యమైన శక్తి ఇవ్వగలదు, ఇస్తుంది అనేసి ఈ యొక్క అపారమైన నమ్మకంతో చేసే ఒక పద్ధతిని ఈ కపాలభాతి. చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సినది రెండింటిలోనూ సమమైన ఫోర్స్తో సమంగా మన శరీరం అంతా కూడా నరాలను వ్యాపించి ఉన్నటువంటిది, అది అన్ని విధాలా ఉపయోగపడుతుంది. మనం ఫోర్స్గా బయటికి పంపించేంత వరకే మనం చేయాల్సి ఉంది. తీసుకునేది మీ ఇష్టమేం అవసరం లేదు, అదే ఆటోమేటిక్గా పోతుంది. ఇలాంటి పద్ధతుల్లో మనము మన శరీరానికి అనుకూలంగా మన వ్యవస్థలన్నిటిని కూడా మార్పు చేయగలిగినటువంటి దీన్ని నిత్యము నిరంతరంగా అభ్యాసం చేయాలి. You need to be practice persistently, continuously, constantly. Then only you can able to realize that you can able to capable to realign with cosmic power. ఇది చాలా అద్భుతమైనది. మనకు శరీరానికి ఖచ్చితంగా కావాల్సినటువంటి ఒక అమోఘమైన క్రియా పద్ధతి. ఈ క్రియా పద్ధతిని మీరు చేసి మీ ఆనందాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఏదైనా అనుమానం ఉన్నా ఒక కామెంట్ పెట్టండి. Please subscribe, share, like. నేను రేపు మళ్ళా మనము ఉదయాన్నే ఈ యొక్క యోగా పద్ధతిలో కలుసుకుందాము. ఇది 5వ రోజు. మనం నిత్యం నిరంతరంగా మన శ్వాసక్రియలు థెరపటిక్ వే అంటే జబ్బులు రాకుండా కాపాడుకోవడానికి మన యొక్క శ్వాస పద్ధతులను ఎలా పాటించవచ్చు, పాటించినప్పుడు లాభాలు ఉన్నాయి అనేసి నిత్యం నిరంతరంగా నేను చెప్పాలనుకునేసి ఒక సంకల్పంతో మీకు ఇది వీడియోని చేస్తాను. Please be happy, subscribe, share, like. Thank you. Have a great day.